తాగునీటి సమస్యను పరిష్కరించాలంటూ పెద్దపల్లి మున్సిపల్లోని 9వ వార్డు ప్రజలు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చైతన్య కాలనీ ఇస్లాంపురలో మిషన్ భగీరథ పైప్ లైన్ వేసినప్పటికీ తాగునీరు అందడం లేదన్నారు. సమస్యను స్థానిక ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. వేసవి ముందే పరిస్థితి ఇలా ఉంటే వేసవి వరకు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి కాలనీలకు తాగునీరు అందించాలని వారు విజ్ఞప్తి చేశారు.
Chaitanya Colony 1, Chaitanya Colony 2, Islampur. Mission Bhagiratha start అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు మిషన్ భగీరథ వాటర్ వస్తూనే లేవు. కౌన్సిలర్కి చెప్పినాం, ఆయన దగ్గరుండి 2 సార్లు రిపేర్ చేయించారు, అయినా వాటర్ వస్తలేవు. మరి ఇట్లా పైన అధికారులకు ఫోన్ చేస్తే వస్తాం వస్తాం అంటున్నారు, వచ్చి ఎవరు పట్టించుకున్నది లేదు. ఓట్లప్పుడేమో అందరూ అవి ఇస్తాం ఇవి ఇస్తాం అంటున్నారు, కానీ ఇప్పుడు ముందుకు వచ్చి ఒక్కరు కూడా మాకు సహాయం చేస్తలేరు. మరి మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము పైసలు పెట్టి కొనుక్కోవాలంటే ఎన్నెన్ని కొనుక్కోవడం, తాగడానికి అవే, మేము వాడుకోవడానికి అవే. మా వార్డులో అందరూ కూలీలు పని చేసుకునే వాళ్ళు.
ఓ పంపులు వేసే కాడ నుంచి ఒక్క చుక్క వస్తలేదు మాకు నీళ్ళు. వాటర్ ప్రాబ్లం బాగున్నదన్న మాకు బాగా వాటర్ ప్రాబ్లం ఉన్నది. ఒక్క చుక్క కూడా వస్తలేదు మాకు నీళ్ళది. బాగా ప్రాబ్లం అవుతుంది మాకు వాటర్ గురించి. ఎవరు పట్టించుకోలేరు, చెప్తే కూడా ఎవరు పట్టించుకోలేరు సార్. కొద్దిగా మీరే కొద్దిగా చేసి కొద్దిగా పైగా చెప్పాలి సార్. ఉంది వాళ్ళకి ఇప్పుడే బాగా తిప్పలు ఉన్నది. ఇంక ఎండాకాలం ఇక చుక్క కూడా రాదు. ఇప్పుడే వస్తలేదు మాకు వాటర్.
వేసిన కాడికి వెళ్ళి రాలే మాకు.
వేసిన కాడ నుంచి రాలే, ఒట్టే పేరుకి వేసిండ్రు సార్ పంపులు అయితే ఒక్క చుక్క రాలే మాకు.
వేసిన కాడికి వెళ్ళి ఒక్క చుక్క రాలే మాకు.
Shri Chaitanya Colony 1, Chaitanya Colony 2, Islampura. మాకు ఇట్లా మిషన్ భగీరథ వాటర్ వస్తలేదు కదా, ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తలేదు, ఒక్కసారి కూడా రాలే. ప్రతి చోట్ల రోడ్ల పైన వేస్టేజ్ అవుతుంది, కానీ మా మూడు వాటర్ల నీళ్ళు వస్తలేవు, ఇబ్బందికరంగా అవుతుంది బాగా. ఇప్పుడే ఈ పరిస్థితి ఉండుంటే వచ్చేది ఎండాకాలం ఇంకా ఎంత ఎట్లా అవుతుంది అని. అందుకే మేము ఈ విషయం మా కౌన్సిలర్ గారికి చెప్పడం వల్ల, కౌన్సిలర్ గారు కూడా మున్సిపల్ వాళ్ళ ఇన్ఛార్జీలకు కూడా చెప్పడం వల్ల వాళ్ళకు కూడా మాట పట్టించుకుంటలేరు కౌన్సిలర్ గారికి కూడా.
తీసుకురాంగా 2 సార్లు పడ్డా బండి మీదకి వెళ్ళి రాంగా.
బాబాయ్.
ఆ 12 సంవత్సరాల నుండి నేను నీళ్లు కొనుక్కొని కొనుక్కొని నీళ్ళు తెచ్చుకొని బాగా బాధపడుతున్నా. ఎవరికి చెప్పుకున్నా నన్ను పట్టింపు చేసుకుంటలేరు. నాకు నీళ్ళతోటి బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి నీళ్ళు వచ్చేటట్టు చేయండి.